ఈరోజు Meenakshi hospital multi speciality Karimnagar గారి మూడో వార్షికోత్సవం సందర్భంగా మన స్పందన అనాథ వృద్ధులాశ్రమంలో అన్నదానం మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మన ఆశ్రమం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి పెద్దల ఆశీస్సులతో వారికి ఎల్లవేళలా మంచి జరగాలని మనందరం ప్రార్థిస్తూ ఒకసారి వారికి చప్పట్లతోని మనం శుభాకాంక్షలు తెలియపరుద్దాం.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి.